గుంటూరు జిల్లా తెనాలిలో అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తున్నాడని ప్రియునితో కలిసి పథకం ప్రకారం భర్తను హత్య చేయించిన ఘటన కలకలం రేపింది జగ్గడిగుంట పాలెంకి చెందిన గండికోట వెంకటమణి పృథ్వీరాజ్ ఆటో డ్రైవర్ గత నెల ఇరవై ఏడు రాత్రి మల్లెపాడు యాలగుంట చెరువులో శవమై తేలాడు మృతుని తండ్రి అంకమరావు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపారు గండికోట వెంకటలక్ష్మిని అరెస్టు చేశారు పృథ్వీరాజ్ ను ప్రియుడితో కలిసి వెంకటలక్ష్మి హత్య చేసినట్లు తేలింది దీంతో బొల్లాపల్లికి చెందిన గోవింద్ వెంకటేశ్వరరావును వెంకటలక్ష్మిని లక్ష్మిని అరెస్టు చేశారు ఈరోజు తెనాలి టౌన్ పట్టణం పరిధిలో ఒక ఇరవై ఆరు సాయంత్రము ఒక మర్డర్ జరుగుతుంది దానికి సంబంధించిన విషయాలు మేము చెప్తున్నాం ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మర్డర్ కేసు సెక్సువల్ జెల్సీ మీద జరిగింది వెంకట లక్ష్మి అనే ఒక లేడీ ఈమె వినుకొండ దగ్గర గోకర్ణకొండ సంబంధించిన విలేజ్ సంబంధించిన అమ్మాయి ఈ అమ్మాయి తెనాలలో మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది ఫస్ట్ మ్యారేజ్ అతనికి ఆరోగ్య సమస్యలతోటి ఫస్ట్ భర్త చనిపోతాడు చనిపోయిన తర్వాత ఇప్పుడు మన ఈ కేసులో ఉన్నటువంటి డిసీజులు అంటే ఎవరైతే చనిపోతాడో ఇతను ఆ అమ్మాయిని రెండో మ్యారేజ్గా చేసుకుంటున్నాడు వెంకటలక్ష్మిని ఇతను మనీ పృథ్వీరాజ్ ఇద్దరు పేరు ఎనిమిదో వార్డు సంబంధించి తెనాలి ఎనిమిదో వార్డు సంబంధించి అంకమరావు అనేవాళ్ళ వాళ్ళ అబ్బాయి వీళ్ళ వీళ్ళ తండ్రి అంకమరావు అతను కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉంటాడు ఈ పిల్లోడికి అయితే ఎటువంటి వర్క్స్ అయితే రావు మావారు రాకపోతే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఈ అమ్మాయి ఈ అమ్మాయి పెళ్ళి సెకండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ అమ్మాయిని సెకండ్ మ్యారేజ్ చేసుకుంటాడు చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి ఒక ఆరు నెలల క్రితము బెంగళూరు వెళ్తారు బెంగళూరు దేనికి వెళ్తారంటే అక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంటే దాంట్లో వర్కర్స్గా జాయిన్ అవుతారు ఇతనేమో ఆ బేల్దారు పనులు వాటర్ కొడ్డాలు హౌస్కి కన్స్ట్రక్షన్ జరిగిన దానికి అలా వర్కర్గా ఉంటాడు ఈ ఈ అమ్మాయి అక్కడ ఉండే వర్కర్స్ అందరికీ అన్నాలు పెట్టడం దాన్ని కూడా అమౌంట్ తీసుకోవడం జరుగుతూ ఈ ఇద్దరు కలిసి కూడా ఉండడం జరుగుతుంది దాని మీద ఈ ఈవిడికి ఫస్ట్ బర్త్ చనిపోయిన తర్వాత ఈ అబ్బాయి సెకండు ఇవి ఇతను కూడా పిల్లలు పుట్టరు అక్కడ ఉండే అక్కడ సిచ్యువేషన్ చూసుకున్న తర్వాత కొంచెం చనువుగా అందరితో చదువుగా మాట్లాడడం చేస్తూ ఉంటుంది ఆ తోటి కొంచెం చదువుగా ఉంటుంది ఫస్ట్ ఈ కేసు ఉన్న ఈ కేసు జరిగి ఉన్నటువంటి ముద్దాయి వై వైకోటీసరావు అనే కురడు అతను వెల్లటూరుకి వాడు అంటే వినుకొండ దగ్గర బొల్లాపల్లి మండలం వెల్లటూరు సంబంధించినవాడు ఈ కురడు కూడా అక్కడే వర్కర్గా కాంట్రాక్ట్గా వర్కర్గా ఉంటాడు ఆయనతోటి చదువుగా ఉంటుందని చెప్పి ఈ అమ్మాయి అమ్మాయికి తెలిస్తాడు ఈ కురకి అమ్మాయికి కొద్దిగా క్లోజ్ రిలేషన్ ఎన్ని మెయింటైన్ చేయడం చూసి భర్త అమ్మాయిని నువ్వు కరెక్ట్ కాదని చెప్పి అమ్మాయితో గొడవపడి వచ్చేస్తాడు ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వస్తాడు ఇంటికి వచ్చేస్తాడు ఆ అమ్మాయిని తీసుకురాకుండా వచ్చేస్తాడు ఇక ఆ అమ్మాయి వాళ్ళందరికీ అన్నాలు వండి పెడతా ఉంటారు కదా ఆ అమ్మాయి అదే అదే అదనంగా గ్రహించి ఈ వెంకటలక్ష్మి ఈ కోటేశ్వరరావు ఇద్దరు కలిసి ఆ బెంగళూరు నుంచి వినుకొండ అతను నేటివ్ ప్లేస్కి వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్కి నేను ఈ అమ్మాయి మ్యారేజ్ చేసుకున్నాను ఈ అమ్మాయి నాకు ఇష్టం అని చెప్పి అంటాడు వీళ్ళిద్దరు కలిసి కూడా అంటే భర్తతోటి మ్యారేజీ అయినా కూడా అతన్ని కా అతనితోటి వదిలేసి వేరే అతనితోటి కోటేశ్వర అనే అతనితోటి వెలటూరులో ఉంటారు ఒక రెండు నెలలు మూడు నెలలు రెండు నెలలు గడిచిన తర్వాత అతను ఈ అమ్మాయిని సక్రంగా చూసుకోకపోవడం ప్లస్ ఇతను ఈ భర్త కన్నా స్థితిమంతుడు కాదు వాడు కోటేశ్వర అనేవాడు అవన్నీ గ్రహించిన అమ్మాయి వాడిని వదిలేసి నేరుగా మళ్ళీ నాకు భర్త కావాలని చెప్పి తెనాల్లో వచ్చేస్తుంది తెనాల్లోకి వచ్చి మామని మామయ్యని వాళ్ళందరినీ కలిసి నేను పొరపాటు చేశాను నేను మళ్ళీ ఫోను జాగ్రత్తగా ఉంటానని చెప్పి ఇక్కడ ఇతనితోటే ఉంటుంది కానీ ఇక అమ్మాయి ఏం చెప్తా అంటే నన్ను నువ్వు వదిలేసి వచ్చేసావు నేను నేను వెనుకోట్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను ఉన్నాను కొండలో కొండలో పోయినానని చెప్పి వీళ్ళకి మాయమాట చెప్తుంది తీరా చూస్తే కోటీశ్ రావు అమ్మాయి ఇద్దరు సహజీవనం చేస్తారు రెండు నెలలు ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తుంది ఈ వచ్చిన తర్వాత వచ్చిన క్రమంలో అక్కడ ఉన్న పరిస్థితిలో ఈవిడిని వాళ్ళు ఎవడైతే ఇప్పుడు ఈ కోటి శ్రమని అతనో చెల్లి చెల్లి అనడం ఈ వాడిని బ్రదర్ బ్ర బ్రోవర్ని చెప్పి పిలవడాలు ఇవన్నీ దొరుకుతూ ఉంటుంది అదే ఉద్దేశంతో ఈ భర్త ఉన్నప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు భర్త ఫోన్కి కాల్ చేస్తాడు ఈ కోటి అనేవాడు ఎవడైతే పుడిచాడో అతను ఈ అమ్మాయి కాల్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాడు ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న క్రమంలో రీసెంట్గా ఒక పోయిన సండే కాక అంత ముందు సండే ఎలుకలు పేస్ట్ తీసుకుంటాడు అది ఎందుకు తీసుకున్న విధి చెప్తే మా ఇంట్లో రీజన్ సార్ ఈ రీజన్ కాదని చెప్పి చెప్తాడు మనకి ఎలుకలో పేస్ట్ తీసుకున్న కూడా ఈ అమ్మాయి మీద మా మనస్తాపంతో తీసుకున్నాడు అని చూ చూసేలా మాకు తెలుస్తుంది దాని ప్రకారం మేమేం చేస్తామంటే అక్కడ వాడు ఈ ప్రాబ్లంలో ఉండి వాళ్ళ అతని యొక్క అన్న కొడుకు గుంటూరులో ఉంటాడు ఉదయకి కిరణ్ అని ఆ కిరణ్కి ఫ్రెండు ఆటో తోలేకూరవాడు వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికీ అతను ఫోన్లో మాట్లాడతాడు అరే ఇట్లా నాకు ప్రాబ్లం ఉంది నేను నాకు ఒక అమ్మాయిని లవ్ చేశాను కొద్దిగా సమస్యలు ఉన్నాయి అమ్మాయితో అమ్మాయి అంటే అతని ఆ భర్త వదలడం లేదు ఇబ్బందులు ఉండని చెప్పి చెప్తాడు చెప్పిన తర్వాత అది ఇదే ఆధునిక గమనించి ఈ కురడు బాబాయ్ నీకోసం ఏదైనా ఏదేం చేస్తాను ఇబ్బంది లేదు బాబాయ్ అని చెప్పి చెప్తాడు అరేవాన్ని వేయాలరా ఏమైనా ఉండదా అనే దగ్గర అంటే ఒక కత్తి ఉందని చెప్పి సెల్ ఫోన్లో ఆ ఇంట్లో ఉన్న కత్తిని తీసి ఇతను సెల్ ఫోన్ నుంచి అతను సెల్ ఫోన్కి పంపిస్తాడు అతను వినుకొండ దగ్గర వెళ్తూరు ఉంటాడు ఇతనే గుంటూరులో ఉంటాడు ఇతను పంపించిన తర్వాత ఒకే కత్తి కిత్తి అంత రెడీ అవుద్ది వీళ్ళంతా ఫోన్లో మాట్లాడుకోవడం దొరుకుతుంది వాళ్ళిద్దరు కలిసి అతను వచ్చి మన గుంటూరులో ఈ కుర్రోని కలిసి ఆటో కుర్రోడు ఈ ఉదయకిరణం వాళ్ళు అన్న కొట్టుకున్నారు కదా వీళ్ళు వీళ్ళిద్దరు కలిసి పోటీ మొత్తం ముగ్గురు కలిపి ఇరవై ఆరో తారీఖున రెండు ఆ ప్రాంతాల్లో మన గుంటూరు బస్ స్టాండుకి వస్తారు గుంటూరు బస్సు ఎక్కుతారు గుంటూరు బస్ ఎక్కిన తర్వాత మన బస్ స్టాండ్ దగ్గర దిగుతారు అక్కడి నుంచి బస్ స్టాండ్ దగ్గర బయట దిగిన తర్వాత అక్కడ నుంచి బస్ స్టాండ్ లోపల కూడా పోరు బయట దిగుతుంది బయట అవుతుంది బండి అక్కడ నుంచి మమతా హోటల్ మీద సందులో గుండా వచ్చేసి ఈ ఈ సెంటర్కి వచ్చి ఆటో ఎక్కి నేరుగా జగడిగుంటపాలెము టిక్కో హౌస్ దగ్గరికి వెళ్తారు అక్కడికి వెళ్ళి ఒక వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వాడికి ఫోన్ చేసి పిలుస్తారు వేరే మేము ఇక్కడ ఉన్నాం ఉన్నాము నీకోసం వచ్చాడారా అని అంటారు వీడేం చేస్తాడు ఎవడైతే చనిపోయినా పృథ్వీరాజ్ ఏం చేస్తాడు అతను సెల్ ఫోన్ ఆన్ చేసి వీళ్ళు ఇంటి దగ్గర కూర్చొని గేమ్ ఆడుకుంటూ ఉంటారు భార్య గస్ట్ అంటారు కదా అయ్యి ఆడతారు భార్య వీడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఉంటాయి మీరందరం వెళ్ళకుండా ఉండండి అప్పుడు దాకా ఆ అమ్మాయితోటి దర్దాపులు ఏడు ఎనిమిది కాల్స్ ఉదయం నుంచి మాట్లాడతాడు వాడు ఫోన్ కాల్స్ కానీ అప్పుడు మాత్రం వీడికే ఫస్ట్ కాల్ వస్తుంది ఫస్ట్ కాల్ స్పీకర్ ఓపెన్ చేసి ఏం కానీ అదే మేము ఇక్కడ ఆ షాప్ దగ్గర వైన్ షాప్ దగ్గర ఉన్నాము రాణి కోసం వచ్చాము కలుద్దాం మందు మందు అవుతుందా అని చెప్పి చూస్తాడు ఇతను ఆ వస్త్రం ఉండే అని చెప్పి షర్ట్ వేసేసుకొని ఆటో వేసుకొని వెళ్ళిపోతాడు ఎవరైతే ఆ ముగ్గురు వస్తారో ఆ ముగ్గురు ఆటో కూడా తోలాలని వాళ్ళకి ఐడియా